హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో మనం ఏమనుకుంటాం, చాలామందిని చూసి వీళ్ళు మన వాళ్ళు, మన బాగోగులు కోరేవాళ్ళు, మనకు ఇష్టమైన వాళ్ళు, ఎప్పుడు మన సంతోషాన్నే కోరుకుంటారు, సో వీళ్ళు మంచి వాళ్ళు అని మనం అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి మనం ఎవరినైతే మంచి వాళ్ళు, మన బాగోగులు కోరేవాళ్ళు అనుకుంటామే, వాళ్ళే శత్రువుల కంటే ప్రమాదకరమైన వాళ్ళు. శత్రువులతోనైనా కొన్ని చెప్పుకోవచ్చు, సో వాళ్ళు ఒకటి రెండు సార్లు ఎగతాళి చేసి వదిలేస్తారు. కానీ శత్రువుల కంటే చాలా ప్రమాదకరమైన వీళ్ళు మన పక్కనే ఉంటారు, మన చుట్టే తిరుగుతుంటారు, మనతో మాట్లాడుతుంటారు, మన విషయాలన్నీ తెలుసుకొని మనకు ఎవరైతే ఇష్టం ఉండదో వాళ్ళకు చెప్తూ ఉంటారు. ఒకవేళ సరే వాళ్ళు మన వాళ్ళే కదా అని సర్దుకుపోతూ ఉన్నాం అనుకోండి, ఆ సర్దుకుపోయే గుణాన్ని వాళ్ళేమనుకుంటారు, మన చేతకానితనంగా అనుకుంటారు. ఈ సర్దుకుపోయే గుణం అనేదండి ఒకప్పుడు అంటే మన అమ్మా నాన్నల కాలంలో ఒక గొప్ప లక్షణము అని చెప్పేవాళ్ళు. కానీ ఈ సర్దుకుపోయే గుణము ఇప్పుడు మనకుంది, మనం సర్దుకుపోతున్నామంటే మన చుట్టూ ఉన్న ప్రజలు ఏమనుకుంటారు, వాళ్ళకి ఏమీ చేత కాదు అందుకే సర్దుకుపోతున్నారు అని అనుకుంటారు. కానీ అది తప్పు, ఎందుకంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఇక చెప్పేది ఏంటి అంటే మన వాళ్ళే అనుకుంటాం కదండి, సో వాళ్ళు ఎలాగ ఉంటారంటే వాళ్ళ లక్షణాలు ఏంటి అంటే మనతో పాటు ఉంటారు, మనకు మంచిగా ఉన్నట్లే నటిస్తూ ఉంటారు. మనకు పొరపాటున మన రిలేటివ్స్లో కానీ మన బంధు లేదు అంటే మన ఫ్రెండ్స్లో కానీ గొడవలయ్యి మనము వాళ్ళు మాట్లాడటం మానేస్తాము. ఆ మాట్లాడే వాళ్ళల్లో శత్రువులు అనుకుందాం, శత్రువులు కాదు మిత్రులు అంటే శత్రువులు. ఎందుకంటే గొడవ పడ్డాము, విడిపోయాం, కొన్ని రోజులు మాట్లాడకూడదు అనుకుంటాం. కానీ ఈ మధ్యలో ఉంటారు చూసారా, మనకు అవతలి వాళ్ళకు ఇద్దరికి బాగా కావలసిన వాళ్ళు, మన బాగోగులు చూసుకునే వాళ్ళు, మన సంతోషాన్ని కోరుకునే వాళ్ళు అని మనం ఎవరినైతే అనుకుంటామో వాళ్ళండి. వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసా, మన దగ్గరికి వస్తారు, వచ్చి మనకు అంటే శత్రువుగా, ఇప్పుడు మనం శత్రువులు అనుకుంటున్న వాళ్ళ గురించి చెబుతారు. చెప్పి మనం ఏదో పట్టించుకోలేదు, పట్టించుకోకపోతే ఏమంటారు, నువ్వు కాబట్టి పట్టించుకోవట్లేదు, అదే నేనైతే ఇలా అడిగేసేదాన్ని, ఇలా చేసేదాన్ని, ఇలాగ చెప్పేదాన్ని అని మనను రెచ్చగొడతారు. రెచ్చగొట్టడం వల్ల మనం ఏం చేస్తాము, రెచ్చిపోయి వెళ్ళి వాళ్ళని నాలుగన్నా అంటాము, లేదా ఈవిడ వచ్చి చెప్పిన వాళ్ళ దగ్గర నాలుగైనా మాట్లాడతాం. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, ఈ నాలుగుకు ఇంకొక నాలుగు జోడించుకొని వెళ్ళి మన శత్రువులతోటి చెబుతారు. సో అటు మాట్లాడుతూ ఉంటారు, ఇటు మాట్లాడుతూ ఉంటారు. సో వీళ్ళని ఎప్పటికీ మనం నమ్మకూడదు. ఎందుకంటే మన బాగోగులు కోరే వాళ్ళు ఎప్పుడే కానీ ఆ శత్రువు గురించి వచ్చి ఇంకొక శత్రువు దగ్గర ఎప్పుడూ మాట్లాడరు. ఎందుకంటే గొడవలు అవుతాయని. వాళ్ళు టార్గెట్టే మన అంటే మన మధ్యన మన శత్రువుల మధ్యన గొడవ పెట్టాలనే చూస్తారు. కానీ మన దగ్గర మంచిగా ఉంటారు, వాళ్ళ దగ్గర మంచిగా ఉంటారు. ఆ మంచిగా ఉండేది నిజమే అనుకుంటే అది చాలా పొరపాటు. అది ఒక నటన, అంటే అటుపక్క నటిస్తున్నారు, ఇటుపక్క నటిస్తున్నారు. సో మనమేమనుకుంటాము, వాళ్ళు నిజంగానే మన మీద ప్రేమ చూపుతున్నారు అనుకుంటాం. కానీ నిజంగా ప్రేమ చూపే వాళ్ళు ఎప్పుడే కానీ అండి ఎవరి దగ్గర వాళ్ళ మాట మాట్లాడరు, అక్కడివి ఇక్కడ చెప్పరు. అదొకటి మనం గుర్తు పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఏం చేస్తారు, ఇలాగ వచ్చి చెబుతారు, లేదు అంటే మనల్ని రెచ్చగొట్టడానికి చూస్తారు. అది లేదు అనుకోండి, మన ఇద్దరము పొరపాటున ఎక్కడో కలిసి ఆ శత్రువు మనము మాట్లాడాలి అనుకున్నప్పుడు మాట్లాడితే మళ్ళీ ఇవతలి వాళ్ళకు టైంపాస్ అవ్వదు, ఏమన్నా కోల్పోతాము, లాస్ అవుతామనేసి ఇమ్మీడియట్గా వచ్చేసి ఇద్దరి మధ్యన నవ్వుతూనే చిచ్చు పెడతారు. మరీ ఏమి సీరియస్గా చిచ్చు పెట్టరు, నవ్వుతూనే చిచ్చు పెడతారు. సో ఎంతో ఓకేలే అని మర్చిపోయి అన్ని కలుద్దాం అనుకున్న టైంలో ఈ మధ్యగా మన సంతోషాన్ని బాగోగులు కోరే మనిషి వచ్చి నవ్వుతూనే చిచ్చు పెట్టేస్తారు. సో కలవాలనుకున్న ఈ మనము ఆ శత్రువు విడిపోతాము. అలాగే వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు మనం మాట్లాడకున్నా సరే మనతోటి కాల్ చేసి కావాలనేసే వాళ్ళ గురించి మనం ఏమైనా మర్చిపోతామేమో అనేసి వాళ్ళ గురించి చెప్పటాలు, వాళ్ళు ఏదన్నా చేస్తే దానికి నాలుగు చేసి చెప్పటాలు, సో అలాంటి రెచ్చగొట్టేతనం కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కాల్ చేసినప్పుడు మనము వీలైనంత వరకు తప్పించుకొని పని ఉందనో లేదు అనుకుంటే ఫోన్లో మాట్లాడకుండా పెట్టేసి కట్ చేసుకుంటే మనకు మంచిది. అలాగే మన బాగోగులు కోరేవాళ్ళు ఇంకోటి ఏం చేస్తారంటే మనవన్నీ తెలుసుకుంటారు, మనం ఎలా డెవలప్ అవుతున్నామో, మన దగ్గర ఏముంది. నవ్వుతూనేనండి మనం ఏం చేస్తాం, నవ్వుతూ మంచిగా మాట్లాడేసరికి అయ్యో ఈవిడ చాలా మంచి ఆవిడ, మా గురించి బాగా ఆలోచిస్తుందని ఉన్నవన్నీ చెప్పేస్తాము నిజాలు. ఆ నిజాలు చెప్పటం వలన వెళ్ళి మన శత్రువుకు చెప్పి మన శత్రువుని రెచ్చగొట్టేసి వాడు ఇంకా ఈర్ష్య పడేలాగా చేస్తారు. సో ఆ ఈర్ష్య వల్ల కలవాలి అనుకున్న ఇద్దరు కలవలేరు. సో ఇలాంటి మనము ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి అంటే మనతో మాట్లాడుతూ వాళ్ళతో మాట్లాడుతూ మనవి వెళ్ళి అక్కడ, అక్కడ వచ్చి ఇక్కడ, అలాగే మనల్ని రెచ్చగొట్టి మనకు ఇలాగ చేస్తున్నారు అంటే వాళ్ళు ఎప్పుడు మన మిత్రులు కాదు, మన బాగోగులు కోరట్లేదు. వాళ్ళు టైంపాస్కు వాళ్ళ లాభం కోసమే మనతోటి నటిస్తున్నారని మనం ఎంత త్వరగా తెలుసుకుంటే మనకే అంత మంచిది. ఇది మీ జీవితంలో, మీ చుట్టుప్రక్కల, మీ బంధువులలో, మీ స్నేహితులలో మీరు ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే మీరు మనశ్శాంతిగా హ్యాపీగా ఉండాలి అంటే ఇలాంటి వారికి కొద్దిగా దూరంగా ఉండి మెయింటైన్ చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు, మీ సంసారం సంతోషంగా ఉంటుంది. ఓకేనండి, ఇది మీకు నచ్చిందో లేదో తెలియదు కానీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.